ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మాలకు ప్రణమిల్లుతూ సాయిరామ్. నా పేరు రామినేని పద్మావతి. మా వారి పేరు రామినేని వెంకట శ్రీనివాసరావు గారు. మాకు ఒక బాబు. స్వామి ఆర్గనైజేషన్లో మా వారు 1993లో రావడం జరిగింది. 93 నుండి అతడు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మా వారి ద్వారా నేను స్వామి ఫోల్డ్లోకి రావటం జరిగింది. కానీ స్టార్టింగ్లో నేను అసలు స్వామిని నమ్మలేదు. స్వామిని బాగా తిట్టేదాన్ని. అటువంటిది ఈరోజు స్వామి ప్రపంచమే. నా శ్వాస ఎంతో నాలో, నా శరీరంలో శ్వాస ఎలాగో నాలో స్వామి అలా అయిపోయారు. దానికి కారణం నేను స్వామిని పట్టుకోవటం కన్నా స్వామి నన్ను పట్టుకున్నారని నేను అనుకోవటం జరుగుతుంది. ఈ స్వామి ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు అంతకుముందు ఏదన్నా ఎంజాయ్మెంట్ అలా ఉన్నా కూడా ఇప్పుడు నా ప్రతి ఎంజాయ్మెంట్ స్వామితోటే. కాబట్టి దాదాపు నా దినచర్య స్టార్టింగ్ గుడ్ మార్నింగ్ నుంచి నైట్ గుడ్ నైట్ వరకు ఎవ్రీథింగ్ స్వామి. అది ఎలా అయింది అని అంటే, మా ఇంట్లో అనుకోకుండా ఒకసారి స్వామి, నేను స్వామిని తిడుతుంటే మా వారు నన్ను మందలించడం జరిగింది. మందలించిన తర్వాత మా మధ్యన కూడా కొద్దిగా ఇక ఆ విషయానికి సంబంధించి కొంచెం ఏకాభిప్రాయం లేకపోయేసరికి మేము కొండపల్లిలో విభూతి వస్తుందంటే స్వామి విభూతి చూడటానికి కొండపల్లి వచ్చాం. వచ్చినప్పుడు అసలు అది ఎలా వస్తుంది అట్లా అదంతా వీళ్ళంతా చెప్తున్నారు, చూస్తే ఫోటో మీద విభూతి వేసినట్టుంది, చల్లినట్టుంది అని చెప్పేసి మేము ఒక స్వీట్ తీసుకొని వచ్చాం. వీళ్ళేదో చేస్తారేమోనని నేను తెచ్చిన స్వీట్ని అక్కడే పెట్టేసి కన్ను రెప్పలు మూయకుండా భజన అయిపోయేంత వరకు వాటినే చూస్తూ స్వామిని ఆ స్వీట్స్నే చూస్తూ ఉంటే భజన అయిపోయిన తర్వాత స్వీట్లో ఆ యొక్క బాక్స్ మూతలు కనుక ఏం తీయకుండా అందులో ఉన్న స్వీట్ మొత్తం కూడా స్మాష్ చేశారు, మొత్తం మెత్తగా పిసికేశారు స్వామి. అది చూసి అసలు నేను షాక్ అయిపోయా. అంటే నేను నా ముందే పెట్టుకున్నాను కాబట్టి నాకు అసలు అది చూసేసరికి నాకు తెలియకుండానే ఒక రకమైనటువంటి ఫీలింగ్ నాలోకి వచ్చేసింది. దాని తర్వాత క్రమంగా నేను ఇట్లొచ్చి నిజంగానే స్వామి వచ్చారని మా వారితో అంటే, ఆ స్వామి వచ్చారని నేనేమన్నా అంటా అని చెప్తున్నావు అని కూడా మా వారు నమ్మలేదు. కానీ అదే మాట్లాడుతున్న సందర్భంలో నిజంగా నువ్వు స్వామిని నమ్మినట్టయితే మన ఇంట్లో కూడా వస్తే నేను నమ్ముతున్నావని నేను నమ్ముతా పద్మ అని అన్నాడు మా వారు. అది అనుకోకుండా వారు ఎందుకన్నారో నాకైతే తెలియదు. కానీ మా ఇంట్లో కూడా 2001వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీన మా ఇంట్లో విభూతి వచ్చింది. అది అసలు ఆ విభూతి వచ్చినప్పుడు మేము కూడా ఎవరు ఆ పరిసరాలలో లేము. అంత ఎవ్రీడే మా వారు పూజ చేస్తారులే కానీ ఆ రోజు మాత్రం తను లేరు. నెక్స్ట్ డే అంటే ఎప్పుడు వచ్చిందో మాకేం తెలియదు కానీ మళ్ళీ మా వారు చూసేసరికి స్వామి ఫోటో మీద సేమ్ యాజ్ it ఈజ్గా విభూతి వచ్చేసి ఉంటే అడిగారు, ఇదేంటి చల్లారా మీరేమన్నా చల్లారా అని అడగటం జరిగింది. అప్పుడు లేదండి అసలు అటువైపు మేము ఎవరు వెళ్ళలేదు అన్న తర్వాత ఇక స్వామి మా ఇంట్లో చేసినటువంటి అద్భుతాలు అసలు అవి వర్ణించటానికి కూడా వర్ణించలేమేమో. అది భగవంతుడు కాబట్టి భగవంతుడికి మంచి చెడు, సంతోషం దుఃఖం అనేటటువంటి ఎట్లుండవో మా ఇంట్లో వచ్చినటువంటి మిరాకిల్స్ కూడా చెప్పటానికి చాలా ఆశ్చర్యం కలిగించే విధంగా ఉన్నాయి అవి. అసలు నాకు అసలు ఆ వర్ణన కూడా అసలు అవి ఎలా అని చెప్పటానికి కూడా నాకు సాధ్యం కావట్లేదు. కానీ స్వామి ఏ టైంలో నన్నైతే తీసుకున్నారో కానీ ఈనాటి వరకు ఎటువంటి ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఇంతవరకు స్వామి నన్ను మాత్రం వదిలిపెట్టలేదు. నా ప్రతి ఒక్క అనుభవంలో, నా ప్రతి ఒక్క కార్యక్రమంలో, నా ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో స్వామి నా చేయి పట్టుకొని నడిపిస్తున్నారు. ఇప్పటికి కూడా నేను కూడా అనేక సార్లు మేము పుట్టపర్తి సర్వీసుకు కూడా వెళ్ళాము. నా అసలు ఫస్ట్ నాకు స్వామి దర్శనం ఇవంతా వచ్చిన తర్వాత నేను స్వామి దగ్గర చదువుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఒక ఎగ్జామ్ రాయడానికి పుట్టపర్తి వెళ్ళాం. ఆ ఎగ్జామ్ కన్నా కూడా మెయిన్ స్వామిని చూడాలన్న కాన్సెప్ట్ తోటే వెళ్ళటం జరిగింది. కానీ ఎగ్జామ్ రాసాము, సెలెక్ట్ కాలేదు నేను. కానీ స్వామి పుట్టపర్తిలో లేరు. ఎప్పుడు మే నెలలో స్వామి బెంగళూరు వెళ్తారట. ఆ విషయం తెలిసి మళ్ళీ మేము బెంగళూరు వెళ్ళాం. స్వామి నేను మొట్టమొదటిసారి బెంగళూరులో 2003 మే 5వ తారీఖున స్వామిని నేను దర్శించుకోవటం జరిగింది. ఆ దర్శనం కూడా ఎలా ఉంటుంది అనేటటువంటి అసలు ఆ దర్శనానికి సంబంధించినటువంటి ఎటువంటి అవగాహన మాకు లేదు. ఫస్ట్ లైనే వచ్చింది మాకు టోకెన్స్లో. ఫస్ట్ టోకెనే వస్తే ఎక్కడ కూర్చోవాలో నాకు తెలియక నేను ఫస్ట్ లైన్లో చివర్లో కూర్చుంటే అందరూ వచ్చినటువంటి వాళ్ళు స్వామి నడిచేటటువంటి దారికి పక్క పక్కన కూర్చుంటున్నారు. అక్కడ ఎవరికి తెలుగు రాదు, అంత వేరు వేరు వాళ్ళు ఉన్నారు. ఏంటి అని అడిగితే కూడా ఎవరు ఏం సమాధానం చెప్పలే. కూర్చున్నాక లాస్ట్కి మళ్ళీ నేను ఎందుకో నేను కూడా ఆ రోలో కూర్చున్నా, అందరు కూర్చుంటున్నారంటే ఏదో ప్రత్యేకత ఉండే ఉంటుందని నేను లేచి వెళ్ళిపోయేసరికి ఆ లైన్ చివరి అయిపోయింది. చివరి నుంచి నేను రెండో వ్యక్తిని. సరే ఇంక లేచి వచ్చాము కదా అని నేను అక్కడ కూర్చున్నాను. స్వామి ఫస్ట్ దర్శనం వస్తుండగానే స్వామి వచ్చారు. ఇంత దూరం వస్తారో రారు, ఇంత దూరం వస్తారో రారు అని అనుకుంటుండగానే స్వామి వచ్చేసి స్వామి నేను ఒకటేసారి చూసుకోవటం జరిగింది. ఆ చూసుకున్న విధానంలో అసలు స్వామి ఉన్నంతసేపు నేను దాదాపు 5 minutes నిల్చున్నారు, నా దగ్గరే నిల్చున్నారులే కానీ నేను అలాగే ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, స్వామి స్వామి అని ఏడుస్తూనే ఉన్నా. అసలు కళ్ళు తూడ్చుకుందామన్నా కూడా అసలు స్వామి కనిపించట్లేదు. ఓన్లీ ఐస్ తోటే స్వామి ఐస్, నేను స్వామిని ఐస్లో చూశాను, నేను స్వామిని చూశాను, ఇక అంతే. స్మాష్గా ఎంతసేపు అయినా స్వామి నిలబడ్డంతసేపు నేను ఏడుస్తూనే ఉన్నాను. నా ఆ వేడుపు అనేది ఆగకపోయేసరికి స్వామి జస్ట్ మూవ్ అయ్యారు. స్వామి వెళ్ళిపోగానే కొళ్ళాయి కట్టించింటే నాకు కూడా ఏడుపు నీళ్ళు అన్నీ పోయినాయి. నాకు మళ్ళీ మళ్ళీ స్వామి మళ్ళీ రిటర్న్ వచ్చే టైం కూడా మళ్ళీ చూసుకోవాలి, పాద నమస్కారం చేసుకోవాలనేటటువంటి అవగాహన ఎటువంటిది లేదు నాకు, అసలు తెలియదు. ఫస్ట్ టైం అనమాట స్వామి అంత దగ్గరగా రావటం అనేది అరుదన్న విషయం కూడా నాకు ఆ దర్శనం అయిపోయినాక దాదాపు 7-8 సంవత్సరాల తర్వాత పుట్టపర్తిలో ఎవరో మాట్లాడుతుంటే వాళ్ళకి ఎన్నేళ్ల తర్వాతనో అంత దగ్గరకు వచ్చారట స్వామి అని వాళ్ళు చెప్తే, అవునా మనకి అంత దగ్గరకు వస్తే అంత వాల్యుబుల్ దర్శనం అన్నది నాకు తెలియదు అని అనుకోగానే వాళ్ళు ఏమన్నారు, మీకు తెలియదు కాబట్టి మీ దగ్గర వచ్చి 5 నిమిషాలు స్పెండ్ చేశారని వాళ్ళు మాట్లాడటం జరిగింది. మళ్ళీ తర్వాత నేను జనరల్ హాస్పిటల్లో కూడా సర్వీస్ చేశాను. జనరల్ హాస్పిటల్లో సర్వీస్ చేసినప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి ఆ ఒక్కరోజు స్వామి వాళ్ళకేనట ఆ ఒక్కరోజు, ఎందుకంటే ఆ ఒక్కరోజే స్వామి వస్తారు కాబట్టి ఆ ఒక్కరోజు అవుటర్స్ని ఎవరిని రానియరు, వాళ్ళు మాత్రమే ఆ ప్లేస్ మొత్తం స్వామి వచ్చేటటువంటి ప్లేస్ మొత్తం ఆక్యుపై చేస్తారట. ఆ విషయం నాకు తెలియక నేను సర్వీస్ చేస్తూ వాళ్ళలో పోయి నిలబడితే నన్ను ఒక్కదాన్నే వాళ్ళు వెళ్ళగొట్టడం జరిగింది. అమ్మ మీరు ఇక్కడ ఉండకూడదు, ఇది ఈ డే మాత్రం స్పెషల్ మాకే, ఎప్పుడైనా మేమే ఉంటాం, మీ సేవాదాలు కూడా ఎవరు లేరు చూడండి అని నన్ను బయటికి పంపించేస్తే సరేలే రిక్వెస్ట్ చేసేవాళ్ళు. రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు వెళ్ళగొట్టారు. సరే వెళ్ళగొడితే వెళ్ళగొట్టారులే, నేను ఇటు వస్తుంటేనే అప్పుడు స్వామి కారులో వచ్చారు. ఆ కారులో నుండి స్టేడియంలోకి వెళ్ళటానికి ఓపెన్ టాప్ కారులోకి ఎక్కుతారు స్వామి. ఆ ఓపెన్ టాప్ కారులోకి ఎక్కటానికి ఆ కారు ఇంకా రాలేదు, స్వామిని కారులో నుంచి బయటికి తీశారు. నేను ఇలా వస్తూ స్వామి దూరంగానే ఉన్నారు, వాళ్ళు నిలబడ్డ క్యూకి స్వామికి దాదాపు చాలా దూరం ఉంది. వాళ్ళు వెళ్ళగొడితే నేను ఎప్పుడైతే ముందుకు వచ్చాను, ముందుకు వచ్చేసి వెంటనే స్వామి దగ్గరకు వచ్చేసాను. నన్ను ఎవ్వరు కూడా, నేను అక్కడ కూడా పావుగంట స్వామిని చూస్తూ స్వామినే చూస్తున్నాను, కానీ అప్పుడు కూడా నాకు పాద నమస్కారం చేసుకోవచ్చు అన్నది తెలియదు నాకు అసలు. స్వామి ఇలా ఇలా చూస్తున్నారు, నేను స్వామిని మొత్తం నకశిక పర్యంతం కింద నుంచి పాదం నుంచి శిరస్సు వరకు స్వామిని తనివి తీరా చూసుకున్న తర్వాత మళ్ళీ నాకు తెలియకుండా మళ్ళీ ఏడుపు వచ్చేసింది. వాళ్ళందరూ కొడితే స్వామి ఇంత ప్రేమతోటి అంతసేపు నిలబెట్టుకున్నారు, ఇక్కడ నన్ను దర్శనం చేసుకునే అవకాశం ఇచ్చారని మళ్ళీ ఏడ్చాను. ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసిన ఆ సర్వీస్ అయిపోయింది. ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత నాకు ఫస్ట్ జాబ్ వచ్చింది, ఒక జాబ్ వచ్చింది. ఆ జాబ్ దూరంగా వెళ్ళిపోతే స్వామి భజన్స్కి స్వామికి దూరం అయిపోతామేమో, ఎందుకంటే మనం వాతావరణం చేంజ్ అయితే ఏ వాతావరణంలోకి వెళ్ళిపోతే ఆ వాతావరణానికి అలవాటు అయిపోతా ఉన్న ఉద్దేశంతో నేను ఆ జాబ్ కూడా వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత ఇంకొకటి ఏదో కాంట్రాక్ట్ జాబ్ ఇచ్చారు. ఇవన్నీ చేసుకుంటూ స్వామి సేవ చేస్తూ ఇప్పటి వరకు నేను స్వామి యొక్క సంస్థలో ఫస్ట్ మహిళా యూత్గా కొంతకాలం సర్వీస్ చేయటం జరిగింది. ఇప్పుడు మహిళా ఇన్ఛార్జిగా చేస్తున్నాను, మహిళా సేవాదళ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. నేను వీటికి రావటానికి ముందే మాత్రం మా Khammam లో నిత్యనారాయణ సేవ Khammam ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతుంది. అది ఓపెన్ అయిన కాడ నుంచి మాకు యూనిట్ వైజ్ ఉంటుంది అన్నట్టు సర్వీస్ కూడా, సోమవారం, మంగళవారం, బుధవారం. అది మాది యూనిట్, బుధవారం యూనిట్ వచ్చేది. ప్రతి బుధవారం ఎర్లీ మార్నింగ్ వెజిటేబుల్ కటింగ్కి వెళ్ళేదాన్ని నేను. బ్యాంక్ ఎంప్లాయీని అయినా కూడా మాకు 10:30కి ఉండేసరికి ఇంతకుముందు బ్యాంకు కంపల్సరీ వెడ్నెస్డే ప్రతి హాలిడే మాత్రం స్వామి ఇచ్చినటువంటి సదావకాశాన్ని ఎట్టి పరిస్థితిలో వదులుకుంటా ఆ సేవనైతే నేను చేసేదాన్ని ఆ కంటిన్యూషన్గా. తర్వాత నాకు ఏ కొంచెం సమయం వచ్చినా కూడా ఆ టైం నేను స్వామితోటి గడపడానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేదాన్ని. ఆ క్రమంలో నేను కొంతకాలం మా పుట్టింటికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే ఆ పరిసరాలు వేరు, ఈ పరిసరాలు వేరు కాబట్టి. ఏంటో ఇక మొత్తం అంటే స్వామి సాహిత్యాన్ని చదివినటువంటి నాకు స్వామి చెప్పిన విధంగా నడుచుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మనం చేంజ్ అయితే మనం అలా ఉందాం అనుకున్నా కూడా పరిస్థితుల దృష్ట్యా మనం ఉండలేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది ఏమన్న ఉద్దేశంతో నేను దాదాపుగా నా ప్రతి ఒక్క క్షణాన్ని కూడా స్వామి కోసమే నేను సద్వినియోగం చేసుకోవటం జరిగింది. నేను మహిళా యూత్ కోఆర్డినేటర్గా జాయిన్ అయిన తర్వాత బీసీ హాస్టల్ ఒకటి దత్తత తీసుకొని హాస్టల్లో ఎవ్రీ సండే వాళ్ళకి శుచి శుభ్రత గురించి, ప్లస్ వాళ్ళకి అంటే పిల్లలు ఇంటర్ డిగ్రీ పిల్లలు కాబట్టి వాళ్ళకి హెల్త్ పరంగా ఏమైనా అవసరం ఉంటే మెడికల్కి, తర్వాత వాళ్ళు రాసేటటువంటి ఎగ్జామ్స్ సంబంధించి కౌన్సిలింగ్ ఇవ్వటం, ప్రతి సండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంతకుముందు వాళ్ళు హాస్టల్లో పిచ్చి పిచ్చిగా ఉండేటటువంటి వాళ్ళు, పిచ్చి పిచ్చిగా అంటే ఒక డిసిప్లిన్ అనేటటువంటి లేదు, ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకొని బట్టలు కూడా పిచ్చి పిచ్చిగా ఆరేసుకొని ఉండటం జరిగేది. మనం అది టేకప్ చేసిన తర్వాత వాళ్ళలో తెలియకుండానే వాళ్ళు చెప్పులు డిసిప్లిన్గా ఎక్కడికి ఫుడ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం ఒక క్యూగా లైన్ ప్రకారం వెళ్ళేటటువంటి వాళ్ళు, వాళ్ళ చెప్పుల్ని కూడా నీట్గా సర్దుకోవటం, వాళ్ళ బట్టల్ని నీట్గా సర్దుకోవటం, ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వచ్చిందన్నా కూడా వాళ్ళు వాళ్ళే పలకరించేసుకొని వాళ్ళు వాళ్ళే అంటే సేవ్ చేసుకోవటం. అంతకుముందు కోఆర్డినేషన్ అనేటటువంటిది మాకెందుకులే అనే విధంగా ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళలో ఎవరికన్నా ఏదైనా అయింది అంటే వాళ్ళే ముందు అందరూ గుమ్మిగూడి వాళ్ళే దాన్ని రెక్టిఫై చేసుకుని, అంటే ఆ సాంత్వన అనేటటువంటి వాళ్ళు అనేది వాళ్ళ పేరెంట్స్ రావటానికి ముందే వీళ్ళే వాళ్ళని ఆ ఇబ్బంది నుంచి బయటకు వచ్చే విధంగా డైవర్ట్ చేసి దగ్గరికి తీసుకొని మాట్లాడుకోవటం జరిగేది. తర్వాత తర్వాత అంటే వాళ్ళలో మనం స్టార్టింగ్ వెళ్ళిన దానికి లాస్ట్ దాన్ని మనం హాస్టల్ వదిలే నాటికి వాళ్ళలో మేము వెళ్ళిపోతుంటే మమ్మల్ని మా పేరు ఎవరికి తెలియదు. సాయిరామ్ ఆంటీ వాళ్ళు వచ్చారు, సాయిరామ్ ఆంటీ వాళ్ళు వెళ్ళారు, సాయిరామ్ ఆంటీ వాళ్ళు వస్తున్నారు అని ఒక జస్ట్ ఒక ఇంటిస్తే మేము వచ్చేసరికల్లా వాళ్ళు చాలా డిసిప్లిన్ కూర్చునేటటువంటి వాళ్ళు. ఆ డిసిప్లిన్ కూర్చోవడమే కాకుండా అంటే మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి క్లాస్లో కూడా ఏ మతానికి కానీ దేనికి కానీ ప్రాధాన్యత ఉన్న విధంగా కాకుండా ఓవరాల్ మీద చెప్పేవాళ్ళం కాబట్టి అందులో ఎవరు ఉన్నా సరే అందులో ఉన్నటువంటి అంటే మనం ఇచ్చినటువంటి మంచిని స్వీకరించడానికి ట్రై చేశారు తప్ప మేము రాము, ఇది సాయిబాబాకు సంబంధించిందని ఎవరు కూడా అబ్జెక్ట్ చేయటం అనేది జరగలేదు. అటనే ఒక బీసీ హాస్టల్, ఒక ఎస్సీ హాస్టల్లో ఈ హాస్టల్ని ఒక 1 ఇయర్ పాటు తీసుకోవడం జరిగింది. అవి చేస్తున్న క్రమంలోనే నాకు మహిళా సేవాదళ కోఆర్డినేటర్గా మళ్ళీ రావటం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఇంటర్నేషనల్ మహిళా డేకి మన ఆర్గనైజేషన్లోనే పెద్దవాళ్ళు అయిపోయి సింగిల్గా మిగిలిపోయినటువంటి ఉమెన్స్ని ఒక 9 మందిని సెలెక్ట్ చేసుకొని ఆ ఇంటర్నేషనల్ మహిళా డే రోజు వాళ్ళని సత్కరించి ఒక మహిళ చేత అంటే స్వామి స్టూడెంట్ అయినటువంటి ఒక మహిళ చేత సత్సంగాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఆ ఇంటర్నేషనల్ మహిళా డేని చాలా ఆహ్లాదకరంగా చాలా ఆనందభరితంగా చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే మహిళా డేని అదే మహిళా డేకి ఒక విలేజ్ని ఎంపిక చేసుకొని ఆ విలేజ్లో వరలక్ష్మి వ్రతాలు పెట్టుకొని అక్కడ వాళ్ళకు కూడా ఆ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళకి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి అందరికి కూడా వస్త్రదానం చేయటమే కాకుండా స్వామి ఫోటో చిత్రపటంతో ఆ ఊర్లో నగర సంకీర్తన చేయటం జరిగింది. మహిళలందరం కలిసి కూడా మొత్తం ఊరంతా నగర సంకీర్తన చేసి ఆ ఊర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్లో మేము అందరం గ్యాదర్ అయ్యి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా స్వామి వస్త్రాలు అంటే చీరల్ని స్వామి పెట్టడం జరిగింది. వాళ్ళకి అక్కడే భోజనాలు చేసేసుకొని ఆ మహిళా డే కూడా వాళ్ళు అసలు చాలా ఆనందాన్ని పొందారు. వాళ్ళు ఎప్పుడూ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి టెంపుల్లో చిన్న భజన లాగా చేసుకుంటారట. వాళ్ళు యాదృచ్ఛికంగా మనం 100వ బర్త్డేకి 100 పల్లకి సేవలు నిర్వహించుకునే క్రమంలో ఒక పల్లకి సేవను అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఆ పల్లకి సేవకి వెళ్ళిన నేను వాళ్ళని కోఆర్డినేట్ చేసి స్వామి గురించి చెప్తే స్వామి దర్శనానికి వచ్చారు వాళ్ళు. ఆ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ సేవకు కూడా వస్తానన్నారు. ఆ పర్పస్లోనే ఆ విలేజ్ని సెలెక్ట్ చేసుకొని ఆ విలేజ్లో మనం ఆ సర్వీస్ని, ఆ సేవని పెట్టుకొని ఆ సెకండ్ టైం మహిళా డేని కూడా చాలా విజయవంతంగా పూర్తి చేయించినటువంటి స్వామికి చాలా చాలా కృతజ్ఞతలు. ఏదైనా మనం చేస్తున్నాము అనేది కాకుండా స్వామి చేయిస్తేనే మనం చేస్తాం. మనం కేవలం నిమిత్త మాత్రంలో మాత్రమే, స్వామి సంకల్పం లేకుండా మనం కనీసం గడ్డి పోసను కూడా మనం లేపలేము. కాబట్టి స్వామి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సాధ్యమైనంత వరకు, అంటే నేను అనుకున్నంత చేయలేకపోయినా మనం ఎక్కువ అనుకుంటే దానిలో కనీసం సగమైన చేయగలుగుతామనే ఉద్దేశంతో ఈ సంవత్సరం స్టేట్ వాళ్ళు పెట్టినటువంటి ప్రోగ్రాంలో భాగంగా గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ పౌడర్ డిస్ట్రిబ్యూషన్ అనేది జనవరి నుంచి జరుగుతుంది. ఈ మహిళా డే కూడా, ఇంటర్నేషనల్ మహిళా డే కూడా ఆ గర్భిణీ స్త్రీలకు సీమంతాలు చేసి స్వామి ప్రసాదాన్ని ఇవ్వాలని పెద్దలందరూ కలిసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా కార్యక్రమం రాలేదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామికి జన్మ జన్మలకి రుణపడి ఉంటాను. జై సాయిరాం, జై జై సాయిరాం.